హాయ్ అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి 6వ రోజు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే రవ్వ కేసరి రెసిపీని చిటికెలో చేసేయడం ఎలానో ఈ వీడియోలో అయితే చూసేయండి. నోట్లో వేసుకుంటే అట్టే కరిగిపోతుందండి, అమృతంలా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వంట రాని వాళ్ళైనా చాలా సింపుల్గా చేసేయచ్చు. చాలామందికి రవ్వ కేసరి చేస్తున్నప్పుడు వండలు కట్టేయటం కానీ లేకుంటే గట్టిగా అయిపోవడం కానీ అలా అవుతుంది. అలా కాకుండా నేను చెప్పినట్లుగా పర్ఫెక్ట్ కొలతలతో మీరు చేసుకుంటే పర్ఫెక్ట్ రవ్వ కేసరి రెడీ అయిపోతుంది. మరి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఏ కప్పుతో అయితే మీరు రవ్వని కొలుచుకున్నారో అదే కప్పుతో అరకప్పు వరకు నెయ్యిని వేసేసుకోండి. నెయ్యి హీట్ అయ్యాక ఇందులోకి కట్ చేసుకొని పెట్టుకున్న బాదం పప్పులు, జీడిపప్పు పలుకులను వేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు బాగా వేయించేసుకోవాలి. చూడండి, ఒక 2 నుంచి 3 నిమిషాల తర్వాత జీడిపప్పు బాదం పప్పు అయితే మంచిగా వేగిపోయాయండి. ఈ విధంగా జీడిపప్పు బాదం వేగిపోయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఎండు ద్రాక్షను కూడా వేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఎండు ద్రాక్ష బాగా వేగేంత వరకు బాగా వేయించేసుకోవాలండి. ఇలాగా డ్రై ఫ్రూట్స్ అన్నిటిని వేయించేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే నెయ్యిలోకి మనము ఏ కప్పుతో అయితే రవ్వను కొలుచుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరకు బొంబాయి రవ్వని, అంటే మనము ఉప్మా చేసుకునే రవ్వని వేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మాత్రమే బాగా వేయించేసుకోవాలండి. ఈ రవ్వ వేగటానికి మినిమం 5 to 10 minutes time అయితే పడుతుంది. రవ్వ అనేది ఎంత బాగా వేయించేసుకుంటే మనకి కేసరి అనేది అంత టెక్స్చర్ వస్తుందండి. ఇలా రవ్వను వేయించేసుకుంటేనే ఇంకొక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని ఏ కప్పుతో అయితే రవ్వను కొలుచుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల వరకు వాటర్ని పోసేసుకొని ఇక్కడ మనము చేసుకునే కేసరి అనేది మంచి కలర్ఫుల్గా కనిపించడానికి నేను చిటికెడు ఫుడ్ కలర్ని అయితే వేసుకున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్. ఆ తర్వాత ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా వేసేసి మొత్తము బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఈ వాటర్ అనేది మనము రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు బాగా మరిగించేసుకోవాలి. మంటను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని చూడండి, ఇలా వాటర్ అనేది రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనము పక్కన వేయించేసుకొని పెట్టుకున్న రవ్వలోకి అయితే ఈ వాటర్ని పోసేసుకోవాలి. రవ్వ అనేది మనకి బాగా వేగింది అని అర్థం ఏంటంటే రవ్వలో నుంచి మనము వేసుకున్న నెయ్యి అనేది సపరేట్ అవుతున్నప్పుడు మనము మరిగించుకున్న వాటర్ని పోసేసి ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ వాటర్లో మనము వేయించుకున్న రవ్వని బాగా ఉడికించేసుకోవాలండి. వాటర్ పోసేటప్పుడు చూసుకొని కొంచెం కొంచెం పోసేయండి. ఒకేసారి ఎక్కువ కనుక పోసేస్తే రవ్వ అనేది గడ్డలు కట్టే ఛాన్స్ ఉంటుంది. ఇలాగా కొంచెం కొంచెం వాటర్ని పోసుకుంటూ రవ్వ అనేది ఇలాగా స్మూతీ టెక్స్చర్ వచ్చేంత వరకు బాగా ఉడికించేసుకోవాలి. నేను చెప్పిన కొలతలు కనుక మీరు పాటిస్తే పర్ఫెక్ట్ రవ్వ కేసరి అయితే వచ్చేస్తుంది. చూడండి, ఒక 3 నుంచి 4 నిమిషాల తర్వాత రవ్వ అనేది ఇలాగా కొంచెం చిక్కబడుతుంది. ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే రవ్వని కొలిచి తీసుకున్నారో అదే కప్పుతో 1.5 కప్ వరకు పంచదారను వేసేసుకోండి. స్వీట్ కనుక ఎక్కువ తినే వాళ్ళైతే మరొక 2-3 టేబుల్ స్పూన్స్ ఎక్కువనే తీసుకోండి. ఇప్పుడు పంచదార వేసేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పంచదార అంతా పూర్తిగా కరిగేంత వరకు బాగా ఉడికించేసుకోవాలండి.
చూడండి, ఇక్కడ పంచదార అంతా బాగా కరిగిపోయి రవ్వ కూడా బాగా స్మూతీ టెక్స్చర్ అయితే వచ్చిందండి. ఇలాగా పంచదార అంతా కరిగిపోయి రవ్వ కేసరి అనేది దగ్గరగా అయినప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసేసుకోండి. ఆ తర్వాత వేయించుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసి ఒకసారి అంతా బాగా కలిసేలాగా ఒక నిమిషం పాటు ఉడికించేసుకోండి. అంతే, చాలా చాలా సింపుల్గా రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఆ తర్వాత అమ్మవారికి నైవేద్యంగా సమర్పించేసేయండి. ఆ తర్వాత మీరు కూడా టేస్ట్ చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుందండి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైనా నేను చెప్పిన కొలతల ప్రకారం మీరు కనుక చేసుకొని తింటే పర్ఫెక్ట్ రవ్వ కేసరి అయితే రెడీ అయిపోతుంది. మరి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for.